ఆ గ్రంథంలో ఈ గ్రంథంలో వాటిని వీటిని గురించి మాట్లాడతాడు ఏంటంటే, బైబిల్ గురించి మాట్లాడితే చాలు అనుకుంటారు. బైబిల్ సంఘంలో మాట్లాడతాము. బైబిల్ అర్థం కాని లోకానికి వారి నమ్మకాన్నే చూపించి వారికి అసలైన విశ్వాసం ఏమిటో చూపిస్తాం. ఎందుకంటే ప్రతి మత గ్రంథాల్లో కూడా కొన్ని సత్యములు ఉన్నాయి. ఉదాహరణకి ముస్లిం సహోదరులు దేవుడు ఆత్మయ్య అయి ఉన్నాడని నమ్ముతారు. వారు ఏ రూపంని నమ్ముకోరు. అది నిజమే కదా, సత్యమే కదా. వేదాలలో దేవుడు ఒక్కడే అనే మాట రాయబడింది, నిజమే కదా. ఆ ఒక్కడని నమ్మారు సరే, ఆ ఒక్కడెవరు? ఆత్మని నమ్మారు సరే, ఆ ఆత్మ అయి ఉన్న దేవుడు ఎవరు? అది తెలియలేదు అంతే వాళ్ళకి. వారు నమ్మిన సత్యాన్ని కూడా మనం తృణీకరిస్తే చెప్పే సత్యాన్ని వారు వినరు. ప్రతి చోట అందరూ నమ్మిన సత్యాలు ఉన్నాయి. వాటిని గుర్తుపడుతూ వారికి చెప్పాల్సిన సత్యాన్ని స్థిరంగా చెబితే పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తాడు. ఆమేన్. ఇలాగే ప్రతి డినామినేషన్తో నడుచుకుందాం, ప్రతి మినిస్ట్రీతో నడుచుకుందాం. అప్పుడు మనం ప్రపంచానికి దేవుని చేత కావలసిన వాళ్ళం అవుతాం, వాడబడతాం. దేవుడు వాడుకునే మండుతున్న దీపాలం అవుతాం. అప్పుడు సమాధానపరిచే వారం అవుతాం, ధన్యులం అవుతాం.